Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను. యెషయా 56:7. దేవుని మందిరములో నీవు ఉండినప్పుడు నీ దుఃఖమునంతటినీ వెళ్ళగొట్టి ఆనందింపచేసేవాడై ఉన్నాడు. కనుక నీవు దేవుని మందిరమును మరవక ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన ద్వారా నీకు ఆనందమును సంతోషాన్ని కలుగ చేయువాడై ఉన్నాడు. వాగ్దానము దేవుడు నిన్ను దీవించుగాక. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినమున బర్త్డే, వెడ్డింగ్ డే చేసుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ దినమున ఎఫ్సి జోసెఫ్ల వెడ్డింగ్ డే సందర్భముగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు వారిని దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభ, ఈ దినమున ఆయన బర్త్డేలు మరి మా ప్రభ వెడ్డింగ్ డేలు చేసుకుంటున్న బిడ్డలను దీవించండి. అలాగే ఎఫ్సి జోసెఫ్లను మీరు ఆశీర్వదించి నూతన సంవత్సరంలో వారిని నాయన ప్రవేశపెట్టిన వారిని వారి యొక్క దాంపత్య జీవితాన్ని దీవించమని యేసు ప్రభు ద్వారా వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.